Hi, hello, namaste, Adab and welcome to A B N Indian Kitchen. So ఇవాల్టి ఇండియన్ కిచెన్ రెసిపీ కోసం మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఐడిపిఎల్ లేక్ దగ్గర ఉన్న లెమన్ రెజిట్ హోటల్కి వచ్చేసాం. సో ఇక్కడ వీళ్ళు ఫుడ్ ప్రత్యేకతతో పాటు ఆ ఫుడ్ని చాలా అఫోర్డబుల్ కాస్ట్లో మనకు ప్రొవైడ్ చేస్తారు. అంతేకాదు టేస్ట్ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడరు. ఎస్, సో ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్సే కాదు. మరి ఇప్పుడు ఈ కుకింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, అసలు ఏం కుక్ చేయబోతున్నాం, ఇవన్నీ తెలుసుకుందాం కిచెన్లోకి వెళ్ళి. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the show. Rafiq ji, అభి హమ్ క్యా బనానే వాలే హై, ఏం చేయబోతున్నాం?
हाँ जी बोलिए। పచ్చిమిర్చి కోడి కబాబ్.
కోడి కబాబ్ is fine. పచ్చిమిర్చి కోడి కబాబ్ కొత్తగా ఉంది. సో పచ్చిమిర్చితోనే ఉంటుందా ఏంది కాంపిటీషన్?
పచ్చిమిర్చి అది ఫ్లేవర్, ఫ్లేవర్ పచ్చిమిర్చిది వస్తుంది.
అంటే మెయిన్ ఫ్లేవర్ అది వస్తుంది. బాగా మండుతుంది, జాగ్రత్త. సో ఇప్పుడు మనం పచ్చిమిర్చి కోడి కబాబ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం.
పాలక్ పేస్ట్, మ్యాగ్నేట్ చేసిన చికెన్, పచ్చిమిర్చి paste, yellow chilli powder, green soap powder, chaat masala, jeera powder, garam masala powder.
So మనం ఇంగ్రీడియంట్స్ తెలుసుకున్నాం కదా, సో వాటితో ఇక్కడ ఆల్రెడీ మ్యారినేట్ చేస్తున్నారు. సో ఎలా ఏం చేస్తారు ఒకసారి చెప్తారా?
ఓకే
సో ఇప్పుడు ఈ మ్యారినేషన్కి కావాల్సిన పదార్థాలు కానీ ఎలా చేయాలో ఒకసారి మనం చూసాం కదా.
సరే.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలో నెక్స్ట్ చెప్తారా రఫీక్?
ఇది మనం సిక్లో ఇది వేసేసి మళ్ళీ తందూరులో వేసుకోవాలి అది.
ఓకే, సో ఇప్పుడు దీనికి వేయాలంటారా? ఏం చెప్తారు దీన్ని?
సింక్
సో ఇప్పుడు దీన్ని దీనికి వేస్తారు. ఓకే, తందూరి కదా ఆల్మోస్ట్ మనకు అక్కడ తందూరి బాక్స్ ఉందా? ఇదేనా తందూరి బాక్స్?
అది తందూరి, తందూరి బట్టి.
బట్టి.
అవును,
సో తందూరి బట్టి చాలా మాడిఫైడ్గా ఉంది. యాక్చువల్లీ ఇలాంటివి మనము పోర్టబుల్ అనమాట, ఇవి క్యారీ చేయొచ్చు ఫర్ ఫంక్షన్స్ కూడా, అందుకే ఇలా ఉంది కదా. సో దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు తెలుసా, హ్యూజ్గా మనం ఫంక్షన్స్ చేస్తున్నప్పుడు.
అదే
రైట్, సో ఇప్పుడు దీనికి పెడదామా?
ఇది మనం వేసుకోవాలి ఇప్పుడు. स्पेशल लेके आराम से सिक्स में लगा के पका देंगे इसको।
ఓకే, ఓ కిత్నా దేర్ హోగా ఏ పక్నే కే లియే?
मिनिमम फिफ्टीन मिनट्स लगता
ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్దా? అబ్బో, ఓకే, సో ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది ఇది ఆల్మోస్ట్.
అయిపోతుంది.
ఇక్కడ తందూరి బట్టి ఉంది కాబట్టి మేము ఇలా చేస్తున్నాం. ఆల్మోస్ట్ చాలా మంది ఇంట్లో తందూరి वो है ना, वो जो जो तंदूरी ప్రిపేర్ करते हैं, हाँ घर पे भी कर सकते हैं.
प्रिपेयर करते घर में भी कर सकते हैं इसको,
और ఇంట్లో కూడా ఇలాంటిది ఆల్రెడీ మనకు మేడ్ ఉంది, ఎవ్రీథింగ్ ఇలాంటి మిషన్ ఉంది అనుకుంటా కదా.
చేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఇక్కడ బట్టి ఉంది కాబట్టి ఓకే. సో అవెన్లో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. అవెన్లో కూడా మనకు ఆప్షన్ ఉంటుంది కాబట్టి తందూరిది.
ఆప్షన్ ఉంది, మేము ఓవెన్లో కూడా చేసుకోవచ్చు.
అలా మనకు కావాల్సిన క్వాంటిటీలో మనం చికెన్ తీసుకొని, మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటాం, three hundred grams తీసుకున్నాం మేము.
Minimum three hundred gram మంచిగా ఇది క్యూబ్స్ కటింగ్ చేసి చేయాలి.
ఒక మీడియం సైజ్.
మీడియం సైజ్ అంటే ఇది ఇట్లాంటి క్యూబ్స్ కటింగ్.
అవును రైట్, వేసేద్దాం తందూరి బట్టి లోపల పెట్టేద్దాం.
ఇప్పుడు మేము తందూరిలో వేసేస్తాం,
ఒకసారి నేను చూడొచ్చా? అది నాకు చూడాలనిపిస్తుంది యాక్చువల్లీ. ఆ సెగ మామూలుగా లేదు బాబోయ్. ఓకే, సో ఇది క్లోజ్ చేసేస్తారా?
క్లోజ్ చేసేస్తా కొంచెం.
సో ఇప్పుడు బట్టి లోపల పెట్టిన చికెన్ ఏదైతే ఉందో తందూరి మనం ఒకసారి చూద్దామా?
हाफ डन हो गया, अभी लेके आए।
ఇంకా అవ్వాలి అనుకుంటా కదా.
हाँ, इसको हाफ डन निकाल के बटर मार के फिर डालेंगे।
అభి క్యా కర్ రహే హమ్ లోగ్ ఇస్కో? ठीक है करिए, फिर बटर मारेंगे इसे.
हाँ, ये ऑलरेडी हम लोग हाफ डाउन हो गया।
हाँ
हाफ डाउन हो जाने के बाद इसको हम लोग थोड़ा बटर दे देंगे, बटर देंगे।
సో ఇది సగం కుక్ అయింది. ఇప్పుడు మనకు బటర్ వేస్తున్నాం మనం, ఇక్కడ లైట్గా బటర్ యాడ్ చేస్తున్నాం, సో that taste బాగుంటుంది కదా.
हाँ हाँ,
<laughs> అంతేనా?
మీకు టేస్ట్ చేస్తే తెలుస్తుంది.
టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాం ఇంత బాగా చేస్తున్నప్పుడు.
फिर इसमें डाल के
పెట్టేసేయండి. ఇంకెన్ని మినిట్స్ ఉంచాలి మనం లోపల?
अभी ऊपर से लिए तो ले लो, मैं बटर डालता धुआं स्मोक आता,
ఒక ఫైవ్ మినిట్స్ బటర్ వేసిన తర్వాత పెట్టాలి మనము, సరేనా?
पाँच मिनट लगे तो बस।
Okay, I'm ready to eat actually. Okay, బటర్తో ఇంకా వేస్తున్నారు, పెట్టేద్దామా? ఫైవ్ మినిట్స్ అది క్లోజ్ చేసేయండి మరి దాన్ని. రైట్, పొగ వస్తుంది బాగా, బటర్ వేసాం కదా, సో పొగ వస్తూ ఉంటుంది. ఓకే, తందూరి వంటలు అంటే ఇలాగే ఉంటాయేమో, చూసుకుంటూ ఉండాలి కదా.
అవును, చూడకపోతే మళ్ళీ మాడుతుంది.
మాడిపోతుంది. ఇప్పుడు పైననే పెట్టి చేస్తున్నామా మనము, ఎక్కువ అయిపోతుంది, ఓవర్ కుక్ అవుతుంది అని చెప్పి కొంచెం పైన పెట్టాము. But it's looking very delicious, tempting.
Already हमारा हो गया, मतलब इसको हाफ डाउन निकाल के पाँच मिनट लगा देंगे, जब तक हम लोग प्लेटिंग कर देंगे, उसका रेडी कर देंगे प्लेट।
Okay done,
इसको मैं अभी निकाल के थोड़ा पाँच मिनट के लिए बाहर रख देता हूँ।
ठीक है డన్.
तब तक हम लोग प्लेटिंग कर देंगे इसका।
ठीक है, उसके लिए क्या कर रहे हैं आप लोग प्लेटिंग के लिए?
प्लेटिंग के लिए देखो, ये ग्रीन चिली जो कि पश्चिमी कबाब है ना, उसके लिए हम लोग प्लेटिंग के लिए ये ऑलरेडी मैं सेटिंग कर दिया हूँ।
हाँ, ओके,
दूसरा इसका सलाद विथ हमारा प्लेट है उसका प्लेटिंग करने के लिए, और एक छोटा सा टमाटर काट के
अच्छा, टमाटर काट रहे हैं। ఓకే, సో ప్లేటింగ్ అయిపోయింది. ఇప్పుడు మా తందూరి మేము బయట దాన్ని కొంచెం కూల్ అవ్వడానికి పెట్టామన్నమాట. అది తీద్దాం, ఏమంటారు? నికాలేంగే
फिर हाँ निकाल के एक दो मिनट के लिए लगा।
ఫిర్ సే రఖేంగే.
हाँ
సో ఇప్పుడు దాన్ని బయటకు తీసి కూల్ చేసాము, మళ్ళీ లోపల పెడుతున్నాము. ఎందుకు అట్లాగా అసలు?
अरे కొంచెం अच्छे से बॉईल हो जाता है जब तक बाहर रहे तो।
అచ్చా అచ్చా, ఠీక్ హై, అందరు లగా దీజియే. సో ఒక ఫైవ్ మినిట్స్కి మనం క్లోజ్ చేసి, ఓకే టూ మినిట్స్లో అయిపోద్ది.
टू मिनट्स फाइव मिनट्स में।
సో టూ మినిట్స్లో మనం దాన్ని మళ్ళీ లోపల పెట్టి బయటికి తీసేస్తున్నాము, బట్టి లోపల నుంచి. So it's done almost. Yeah, నికాల్తే నికాల్ దీజియే. వావ్, ఇది మంచిగా కుక్ అయిపోయిందిగా. అసలు ఇంత స్మూత్గా అవుతుంది అనుకోలే కదా బాబోయ్. జాగ్రత్తగా తీయాలి మనం నిజంగానే. Right, it's done. Who it looks so good. Smoke వస్తుంది దాంట్లో నుంచి, స్మోక్ లాగా.
अब इसका प्लेटिंग हम लोग पहले से कर चुके हैं, जो कि इसमें हम लोग लगाएंगे प्लेट।
లగా దీజియే. సో ఇది పచ్చిమిర్చి తందూరి, చికెన్ తందూరి కాబట్టి దాన్ని పచ్చిమిర్చితో అలా సర్వ్ చేశారా?
हाँ అవును,
నైస్ నైస్ అండి, almost done. Okay, it's done.
अब ready.
Oh man, చాలా టైం పడింది మ్యాన్ దీనికి, చాలా టైం తీసుకున్నాం. కానీ let's see అసలు ఎలా ఉందో. ఈ పచ్చిమిర్చి నేను తినలేను, I'm sorry. So guys, పచ్చిమిర్చి కోడి కబాబ్ ఆఫ్టర్ ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ పడింది, because మేము బట్టీలో పెట్టి తీసాం, తందూరిలా చేయాలి కాబట్టి. So let me taste now. పచ్చిమిర్చి కోడి కబాబ్ అంటే చాలా స్పైసీ ఉంటుంది, పచ్చిమిర్చి తగిలేస్తుంది, భయం వేస్తుంది కొంచెం. హ్యాపీగా టెన్ పీసెస్ లాగేయచ్చు, లాగేసేయచ్చు. సూపర్గా ఉంది టేస్ట్, అదిరిపోయింది. మీరు Butter వేసిన తర్వాత దీని టేస్ట్ ఇంకా బాగా వచ్చిందేమో అనిపిస్తుంది.
Thank you.
బా ఎంత బాగుందో.
बहुत अच्छा, बढ़िया. నెక్స్ట్ ఐటెంకి వెళ్దామా?
సరే, నెక్స్ట్ ఐటమ్
ఈరోజు వంటలతో చంపేస్తున్నారు.
నెక్స్ట్ ఐటమ్
సరే అండి, ఇది కూడా లాగిచ్చేస్తా నేను. నెక్స్ట్ ఐటెం ఏం చేయబోతున్నాం?
నెక్స్ట్ బంగ్లా కోడి చికెన్.
బంగ్లా కోడి చికెనా? ఇది ఎలా ఉంటుందో ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇవన్నీ చూద్దాం. ఓకే, ABN Indian Kitchen మేము డిఫరెంట్ డిఫరెంట్ Cookery Recipes అన్ని కూడా ట్రై చేస్తున్నాం. సో ఈ ఎపిసోడ్ని మీరు కంప్లీట్గా చూడాలంటే ABN Indian Kitchen YouTube ఛానల్లోకి వెళ్తే మీకు అన్ని ఎపిసోడ్స్ వచ్చేస్తాయి. సో మీరు మీకు ఇష్టమైన ఎపిసోడ్ని కంప్లీట్గా చూడొచ్చు, రెసిపీస్ కూడా నేర్చుకోవచ్చు. సో రైట్ now Rafiq గారు, అసలు ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం?
బంగ్లా కోడి చికెన్.
బంగ్లా కోడి చికెన్. ఏంటి బంగ్లా నుంచి వచ్చిందా?
బ అదే బంగ్లా నుంచి వచ్చింది.
బంగ్లా నుంచి వచ్చిందంట. సరే, ఫస్ట్ బంగ్లా కోడి చికెన్ చేయడానికి
ఫస్ట్ మేము ఆలుగడ్డ తీసుకుంటున్నాం,
సో ఫస్ట్ మనం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అసలు ఎలా చేయాలో చూద్దాం.
అది పిల్ చేయాలి ఫస్ట్.
ఓకే, సో ఒక ఆలు తీసుకున్నాము. సో బంగ్లా కోడి అనగానే బంగ్లా నుంచి వచ్చింది అంటున్నారు, కానీ ఎంత కోడి తీసుకుంటున్నాము అది చెప్పట్లేదు.
బంగ్లా వచ్చింది
క్వాంటిటీ
అది two hundred gram, two hundred gram ఒకటే.
two hundred grams తీసుకుంటున్నాం.
ఇది మనం
సో ఆల్రెడీ ఒకటి ఇక్కడ తీసుకొని ఉన్నామా, ఇదేనా?
అది కట్ చేయాలి. అది కూడా
సో టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం ఇక్కడ.
దీన్ని
సో ఇక్కడ మనం ఒక ఆలు తీసుకున్నారు, ఆలుగడ్డ, అది పీల్ చేస్తున్నారు. సో ఇడేంటి పీల్ చేసిన తర్వాత దీని పని ఏంటి?
ఇది కట్ చేయాలి సన్నగా.
కత్తి ఏంటి అలాగుంది?
చైనీస్ కదా, చైనీస్ చపాతి.
సరే జాగ్రత్తగా మాట్లాడతాను నేను ఇంకా. ఓకే, సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా? ఓకే, సో ఆలూని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేయబోతున్నాం?
నెక్స్ట్ చికెన్ కట్ చేయాలా
చికెన్ కూడా కట్ చేయాలా? ఓకే, ఇట్లా కట్ చేయాలా?
ఇట్లా. ఇది చూడండి, ఇది
ఇది చూడండి, ఈ షేప్లో కట్ చేయాలా? కంపల్సరీ బంగ్లా చికెన్ ఇలాగే ఈ షేపే కావాలా?
ఈ షేప్లో అంటే ఈ షేప్,
ఓకే, ఈ షేప్ రాకపోతే ఇంట్లో చేసే వాళ్ళ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఒక తలకాయ మీద ఒక మొటికాయ వేసి ఈ షేప్ వచ్చేదాకా చేయించండి.
ఈ షేప్.
Okay, so next
next మనం చికెన్ కట్ చేయాలా. ఇది పక్కన పెడదాం.
ఓకే సో చికెన్ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం. అవి చాలా పెద్ద ముక్కలుగా అనిపిస్తూ ఉన్నాయి.
ఇది మ్యారినేట్ చేసినది జింజర్ గార్లిక్ పేస్ట్లో ఉంది.
ఓకే ఓకే సో ఆల్రెడీ ఇది జింజర్ గార్లిక్ పేస్ట్లో స్నానం చేసింది.
ఇది
ఎంత టైం స్నానం చేసింది?
ఒక ten minutes.
Ten minutes. Okay, so అది అలా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాం. సో బంగ్లా చికెన్కి కావాల్సింది చిన్న చిన్న ముక్కలు of chicken, right?
చిన్న చిన్న అంటే ముక్కలు. Right.
Right. So చికెన్లో ఏ పార్ట్ తీసుకున్నారు మీరు?
ఇది leg piece only.
Leg piece only.
Chest piece ఉంటే కొంచెం రబ్బర్ రబ్బర్ టైప్గా ఉంది, అందుకే లెగ్ పీస్ టేస్ట్కి కొంచెం బాగుంటుంది.
Okay, సో నేను క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ గార్లిక్ పేస్ట్లో దాన్ని మనం మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీస్ తీసుకున్నాం టూ హండ్రెడ్ గ్రామ్స్. సో దాన్ని ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు, right?
Right Right.
I'm clear? Okay, సో నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చేస్తాం? దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత
దాని జింజర్ గార్లిక్ అది కీమా,
మెల్లగా వేయండి, నా మీద పడుతుంది.
ginger garlic coriander green chilli అది కూడా మధ్య కీమా చేయాలా.
Okay,
ఇది రెడీ అయింది చూడండి.
జింజర్ గార్లిక్ ఓకే, ఇలా చక్కగా భలే కట్ చేశాడు. ఓకే, next
next ఇది మనం ఆల్రెడీ నేను కొత్తిమీర వేసుకున్నా, కొంచెం గార్లిక్, కొంచెం జింజర్, కొంచెం గ్రీన్ చిల్లీ, ఇది కూడా కీమా చేయాలా, ప్రాపర్గా చేయాలా.
ఓకే, గార్లిక్ జింజర్ అండ్ కొత్తిమీర ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు.
ఇట్లనే కీమా
ఇలా కీమాలాగా చేసుకోవాలంటున్నారు.
కీమా చేయాలా,
ఓకే ఓకే, చిన్న చిన్నగా కట్ చేస్తారు ఇలాగే. సో కీమాలాగా చేస్తేనే మనకు మంచిగా అది సెట్ అవుతుంది అంటారా చికెన్కి?
సెట్ అవుతుంది.
Okay, yeah it's done. Okay, ఇప్పుడు దీంట్లో వేసేయాలా?
ఇట్లనే చేసేయాలి. ఇది చికెన్ చికెన్
సో చికెన్లో వేసేయాలి దాన్ని చేసింది. ఒకసారి చూపిద్దామా ఎట్లుంటుందో? ఇట్లుంటుంది. చికెన్లో వేసేసారు, బాగుంది చూడ్డానికి.
ఇదిగో సాల్ట్,
తగినంత ఉప్పు, salt, right.
Next white pepper.
White pepper వేస్తాం లైట్గా, వైట్ పెప్పర్ అండ్
ఇది డ్రై చిల్లీలో ఇది పేస్ట్ చేసిన, అంటే ఎండుమిర్చి ఎండుమిర్చి
ఎండుమిర్చి. ఎండుమిర్చిని పేస్ట్ చేశారు ఇలాగా, వాటర్ వేసి పేస్ట్ చేశారు అంతే.
పేస్ట్ చేసి అంతే మిక్సీలో పేస్ట్ చేసి అది
ఓకే, దాన్ని ఒక స్పూన్ వేస్తున్నాం. రైట్, కారం బాగుంటుందేమో కదా మరి. బంగ్లా చికెన్ అంటే బాగా స్పైసీయా?
అంతా లేదు, స్పైసీ అంతా లేదు, కానీ లైట్గా ఉంటుంది.
ఆహా, ఓకే,
ఓన్లీ ఆయిల్ ఫ్రై ఉంది ఇది. ఇది green chilli sauce.
Green chilli sauce వేస్తున్నాం ఇప్పుడు. Right,
Next red chilli sauce.
red chillies. Okay,
Next ఇది
హో గయా. ఓ మిక్స్ చేద్దాం, మిక్స్ చేసేద్దాం.
ఆల్రెడీ इसमें మిక్స్ करना है।
అంతా స్పైసెస్ వేస్తున్నట్టున్నాం బాగా కదా. మరి ఇక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ ఏంటి అసలు?
इसको एक दस मिनट तक ऐसा रख देंगे होल्ड में।
ఓకే,
पाँच मिनट तक रखने के बाद ये जो आलू हम लोग कटिंग किया है इसको इसको इसका अंदर चिकन रख के सब फोल्ड करेंगे। अभी मैं आपको सैंपल दिखाता हूँ।
ఓ వావ్, బాగుంది. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ చేసాం కదా, దీంట్లో స్పైసెస్ కొన్ని వేసి, సో దీన్ని టెన్ మినిట్స్ వరకు మ్యారినేట్ చేయాలి.
हाँ, जब तक हम लोग ऑयल उधर टेम्परेचर के लिए उधर फ्राई करने के लिए उधर ऑयल लगा लेंगे।
ఓకే డన్, చలియే ఫిర్. సో ఇది మ్యారినేట్ చేద్దాము. సో ఇప్పుడు మనం మెయిన్ వర్క్, మనది మెయిన్ ప్రాసెస్ ఇదే.
ये ऑलरेडी दस मिनट हम लोग बैठा दिया था, हो गया।
ఏంటి? యా హో గయా.
उसका थोड़ा लेमन डाल देंगे जूस,
దానికి లెమన్ కొంచెం స్క్వీజ్ చేస్తున్నాము లైట్గా.
चटपटा रहने के लिए।
ఓకే, కొంచెం కరకరగా ఉండడానికి చేస్తున్నాం, అట్లాగా లెమన్ యాడ్ చేస్తున్నాం. ఓకే,
नेक्स्ट ये एक बोल ले लिया है, इसके लिए दो स्पून मैदा लिया,
two spoons maida and cornflour cornflour తీసుకున్నాం.
दो spoon cornflour.
అండ్ ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసి దానికి వేస్తున్నామా?
ले ले చెప్ నెక్స్ట్
ఆగొచ్చు కదా, ఎందుకు మే నీకు
నెక్స్ట్ వాటర్
వాటర్ వాటర్ చేసే వాళ్ళకంటే చూసే వాళ్ళకి అదే మనం మా పర్ఫార్మెన్స్ అదే. ఓకే, నార్మల్గా కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేశారు, థిక్గా కాదు, కొంచెం వాటరీగానే ఉండాలి.
वाटर रख देंगे।
ఒకసారి మనం ఈ కన్సిస్టెన్సీ చూపించడం అనేది చాలా అవసరం. గుల్లలు గుల్లలుగా ఉంది, బాగా కలపాలి దాన్ని.
उसका बाद हम लोग आलू जो बनाए थे, कटिंग किया था, इसको ऑलरेडी ले लेगा,
సో ఆలుకి ఎందుకు ఈ షేప్ ఇచ్చామో ఇప్పుడు తెలుస్తుంది. చెప్పండి, క్యా కర్నా హై అభి?
इसको इसमें डाल देना ऑलरेडी देखो।
ఓ
और उससे पहले हम लोग एक टूथपिक ले लेंगे।
hey come on, Bangla chicken.
हाँ ऐसे हाँ, बांग्ला चिकन, उधर आलू ज़्यादा चलता है ना, तो चिकन में आलू डाल दिया तो बंगाली स्टाइल हो जाता है, इसलिए बांग्ला कोड़ी चिकन दे दिए।
<laughs> Okay, అందుకే దాని పేరు బంగ్లా చికెనా? అచ్చా, Hey super yeah, nice. So ఇలాగా మనం టూత్ పిక్స్కి ఇలా పెట్టేస్తున్నాం. అంటే ఆలూని ఆ షేప్లో కట్ చేసిన తర్వాత దాని లోపల చికెన్ని స్టఫ్ లాగా పెట్టి we are making Bangla chicken like this. చూసారా, బాగుంది. అంటే ఇప్పుడు నాకు ఒక చిలిపి డౌట్ వచ్చింది, బంగ్లా చికెన్ ఓకే, ఇదే ప్లేస్లో మనం వేరే ఏదన్నా వెజిటేబుల్ పెట్టుకోవచ్చా లేదా?
చెప్పండి. లేదు
మాలాంటి వాళ్ళు క్యాప్సికమ్ గురించి ఆలోచిస్తారు కదా, అదేం పాపం చేసింది పోతుందా?
లేదు, క్యాప్సికమ్ అస్సలు ఇట్లా చేస్తే పగులుతుంది కదా. మరి
హాయ్ బాబోయ్, ఇలాంటి పిచ్చి ఐడియాలు మీకు వస్తే నాలాగా ప్లీజ్ don't do. ఆలు అంటే ఆలువే పెట్టాలి. ఓకే ఓకే, నాకు స్పైసెస్ కూడా అంత అనిపించలేదు, బాగానే నార్మల్గానే వేసాం కదా మనము, ఎక్కువగా ఏమి వేయలేదు.
నార్మల్ है।
ఫ్రై కూడా త్వరగా అయిపోద్ది ఇక్కడ తాపితే.
हाँ, फ्राई पाँच मिनट में हो जाता है, तीन मिनट में।
ఓకే, ఏంటి ఇప్పుడు ఈ టూత్ పిక్స్ పెట్టే ఫ్రై చేస్తామా?
हाँ, तीन टाइम में ऐसा निकाल के खा सकते।
Hi, okay, I don't know how it looks, let's see. So almost done.
See this. So ఇలా టూత్ పిక్స్ పెట్టి మేము చక్కగా బంగ్లా చికెన్ని స్టఫ్ ఇక్కడ పెట్టాము దీని లోపల. సో ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేయబోతున్నాం. ఓ సో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆలూని మీరు కట్ చేసినప్పుడు ఇట్లా రౌండ్గా సన్నగా కట్ చేయండి, లేదా అది ఫోల్డ్ అవ్వదు. లావుగా కట్ చేసి థిక్గా బాగుంటుంది అనుకుంటే ఇరిగిపోతుంది ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు. చాలా మైనర్ థింగ్స్ ఇది కదా, గుర్తుపెట్టుకొని చేయండి. हो गया, अभी हम इसको फ्राई करेंगे, డీప్ ఫ్రై करेंगे ఆయిల్ में. సో మేము ఇవి ప్రిపేర్ చేసాము, మేము కాదు రఫీక్ గారు చేసి, మేము వెళ్ళి దీన్ని ఫ్రై చేసేస్తాం. ఓకే आइए फिर जाएंगे.
नहीं, इसका और भी है ना प्रोसेस, मैं बता रहा हूँ ना।
क्या है?
ये जो मिलाया फिर उसका काम करेगा ना।
ఓ యార్, ఎందుకురా నీకు ఆగట్లేదు మన పేషెన్స్. ఓకే
ऐसा डायरेक्ट फ्राई करते तो ये आलू जल जाता।
ఓ సో ఇప్పుడు I'm so sorry, fry అనుకున్నాను.
हाँ, तो इधर इस
ఫ్రై చేసే ముందు ఇంకొక లాస్ట్ ప్రాసెస్ ఉంది. What is that?
Maida cornflour mix,
Okay, again maida ఇంకా కార్న్ఫ్లోర్ మిక్స్ చేస్తున్నాం.
cornflour mix ऑलरेडी इसको इसमें डाल के तुम घर में चाहिए तो पूरा डुबा के डाल सकते हैं, ज़्यादा करके भी डाल सकते हैं।
ఓకే, అచ్చా,
मैं थोड़ा लाइट डाल रहा हूँ ऐसा करके
oh okay, this is how we have to do. See, మేము ఏదైతే కన్సిస్టెన్సీ అది ప్రిపేర్ చేసామో బ్యాటర్ లాగా, దాంట్లో ఆల్రెడీ దీన్ని డిప్ చేస్తున్నాము.
देखिए। हम्म
డిప్ చేసిన తర్వాత మళ్ళీ కార్న్ఫ్లోర్ ఇంకా మైదాలో మళ్ళీ దాన్ని పైన కోటింగ్ లాగా ఇస్తున్నాము.
అవును,
సో ఇది ఎందుకు చేస్తున్నామో ఒకసారి చెప్పండి రఫీక్ గారు, why we are doing this?
oil ज़्यादा हीट रहे तो कि नॉर्मल रहे तो ये क्या है, पहले जल्दी पक जाता, तो एक कॉर्नफ्लोर डाले तो उतना जल्दी नहीं पकता, तो आराम से हल्लू फायर में पक जाता, नहीं तो ये कंपलसरी तुम्हारा खराब हो जाता, मतलब जल जाता तो अच्छा नहीं रहता स्मेल।
అచ్చా అచ్చా, ఓకే. ఆయిల్లో డైరెక్ట్గా వేస్తే త్వరగా కుక్ అయిపోతుంది, లోపల కుక్ అవ్వదు, అంతేనా?
डायरेक्ट। అంతే.
బయటనే కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ ఈ ప్రాసెస్ ఏదైతే చేస్తున్నామో ఈ ప్రాసెస్ అనేది స్లోగా కుక్ అయ్యేదానికి మనకి హెల్ప్ అవుతుంది. సో that అది పూర్తిగా కుక్ అవుతుంది లోపల కూడా, అప్పుడు మనం లొట్టలు వేసుకుని తినేయచ్చు. So yeah see this. So మేము ఇలాగా కోటింగ్ ఇచ్చేసాం దీనికి, కార్న్ఫ్లోర్ ఇంకా మైదా, పెద్దగా ఇంకే ఐటమ్స్ లేవు, ఇవి నార్మల్ మన కిచెన్లో ఉండే ఐటమ్సే. కోటింగ్ ఇచ్చేసాము. ఇప్పుడు మేము టకా అని ఫ్రై చేసేద్దాం. దాన్ని బంగ్లా చికెన్ కోడి ఫ్రై చేయబోతున్నాం. Let's start. Okay, spread ఏమి అవ్వట్లేదబ్బా, నాకు అనిపించింది ఏమైనా స్ప్రెడ్ అవుతుందేమో, మొత్తం ఆయిల్ లెక్క వచ్చేస్తుందేమో అంటే అంత రావ.
ऑयल भी थोड़ा ध्यान रखना उसका, क्योंकि टेम्परेचर भी ज़्यादा रहे तो।
Okay, right,
Fire में करना है, స్లో ఫ్లేమ్లో చేయాలి, లేకుంటే మాడుతుంది.
ఓకే ఓకే. దాన్ని స్లో ఫ్లేమ్ మీద చేయాలంటున్నారు, లేకపోతే మాడుతుంది. నిజంగా మాడుతుంది తెలుసా, అసలు మంచిగా అయింది ఆ కోటింగ్ అవన్నీ కూడా స్లోగా కుక్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతాయి. ఓ డన్.
ఇట్లా గోల్డెన్
ఇంతే ఉంటుందా? దాన్ని ఫ్రై చేసిన తర్వాత కలర్ వైట్గానే అనిపిస్తుంది కదా కొంచెం.
కలర్ వైట్ బ్రౌన్ రావాలి.
ఓకే, సో బ్రౌన్ రావాలి, బ్రౌన్ వచ్చింది. అసలు బంగ్లా కోడి చికెన్ ఎట్లా ఉందో ఏంటో మనం టేస్ట్ కూడా చేసేద్దాం ఇప్పుడు. నాకైతే చూడడానికి వెరైటీ కనిపిస్తుంది. ఓకే, దాన్ని సర్వ్ చేసేయండి.
इसके लिए हम लोग ला लिए जाली,
డాల్.
थोड़ा इसमें चाट मसाला डाल देंगे हम लोग।
ఓకే, సో ఇప్పుడు ఒకసారి ఒకసారి అండి మీరు వేసే ముందు ఇది ఇట్లాగ ఉంటుందండి. ఫ్రై చేసిన తర్వాత చూడండి ఇట్లా ఉంటుంది. అంటే మీరు వైట్ వైట్గా ఉంది దాన్ని ఇంకా బ్రౌన్ చేసేద్దామని ఎక్కువ టైం పెట్టద్దు, జస్ట్ ఫైవ్ మినిట్స్ చేస్తే చాలు మనకు. ఆఫ్టర్ that chaat masala వేస్తున్నారు. ఇది ఆప్షనల్ అనుకుంటున్నాను నేను, optional.
అది టేస్ట్ కోసం కొంచెం.
Okay and guys, so chaat masala వేసారు దీంట్లో. ఫైనల్గా ఇది రెడీ అయిపోయింది. సో మనం సర్వ్ చేసుకుందాం, టేస్ట్ చేసేద్దాం. మీరు ఎలాగో చెప్పరు, నేనే చెప్పుకోను నేను ఎంత. ఓకే, సో రైట్ now బంగ్లా కోడి చికెన్ రెడీ చేసాము. సో ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. దానికి ఒక సాస్ ఇచ్చారు, రెండు చేతులు పెట్టేసాను గైస్, ఏమనుకోవద్దు. డిప్ చేయాలి సాస్లో, అప్పుడే మనకు టేస్ట్ తెలుస్తుంది. Okay, let me taste. బాగుంది. ఇది ఒక స్నాక్ లాగా, అంటే మీకు చికెన్ టేస్ట్ తగులుతూ మిగతా ఆలు ఇంకా మనం యాడ్ చేసిన మసాలా స్టఫ్ ఇవన్నీ కూడా మంచి స్నాక్ ఫీలింగ్ ఇస్తున్నాయి. ఈవినింగ్ అవర్స్లో చక్కగా కుక్ చేసుకొని స్టార్టర్స్ లాగా కూడా తినొచ్చు. Okay fine. ఇప్పుడు నేను చెప్పనా దీనికి ఎవరు ఎక్కువ మంది ఫ్యాన్స్ అయ్యే ఛాన్స్ ఉందంటే పిల్లలే. ఎస్, ఎందుకంటే ఇది క్రంచీ క్రంచీగా భలే ఉంది తెలుసా, చిన్నపిల్లలు చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ తినేయొచ్చు చికెన్ని, అలా ఉంది. సో లెమన్ రిజెట్ హోటల్లో అయితే మేము చేసిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు ఫస్ట్ హెల్దీ అండ్ వాళ్ళు వాడే మసాలాస్ కానీ ఆయిల్ కానీ చాలా తక్కువ క్వాంటిటీలో మంచి టేస్ట్ ఇస్తున్నట్టు అనిపించింది after tasting the food. So ఓవరాల్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాలాంటి వాళ్ళకి, because నేను కొంచెం కాన్షియస్గా ఉంటాను ఫుడ్ విషయంలో బయట వెళ్ళినప్పుడు. సో అలా చూసుకున్నట్లయితే I'm really satisfied here. So A B N Indian కిచెన్లో ఇవాళ ఎపిసోడ్ అయితే for me it's a brilliant experience.
So ఇంకొక సరికొత్త ఎపిసోడ్తో, ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో వచ్చేస్తాను మీ ముందుకి. And this is Lucky signing off for today. Bye.